ఏంటిది డాడీ ఇది?
అక్క
ఆ? అక్క ఇన్నే ఉందిగా. కాదు, ఇదేంది చెప్పు, ఇదేంది?
చేలు చేలు.
ఏం చేను? పప్పు చేను.
పప్పు చే అది
ఆ. <laughs> మెల్లగా. ఆ. మెల్లగా.
ఇంక మేము ఎప్పుడు వచ్చేది తెలియదు మళ్ళా. వాళ్ళకైనా తెలుసు కాబట్టి.
టెంకాయలు కాసినాయి అంటాడు. పద. పద. హాయ్ ఫ్రెండ్స్, పద. దసరా స్పెషల్. ఆ? ఇదే డాడీ స్పెషల్. పద. అదే ఆడ నీళ్ళు వస్తున్నాయి చూడు, ఆడ ఆడ. పద. ఇదో నీళ్ళు వస్తున్నాయి చూడు, నీళ్ళు.
ఇది మనది. మనది అంటే అమ్మమ్మలది చేను.
పెద్దనాను.
మళ్ళీ సార్, మళ్ళీ సార్, ఎందుకయ్యా కొంచెం కొంచెం చెప్తున్నావు?
టీ షర్ట్ ఎందుకని మమ్మీ? వెనకిలా టీ షర్ట్ ఇక్కడ అక్కడ పట్టుకుంటా.
కనుచూపు మేరల్లో అన్ని పంటలే, ఏ తోన బీడు భూమి లేదు,
ఏ నడుస్తాను ఊకాక, రోజు నడుస్తారా?
బీడు అనే సమస్యనే లేకుండా పోయింది.
నేను కందిపోయినా అనుకుంటున్నా దీన్ని చూస్తే.
అను నడుస్తలేడు పన్ను.
వాడు ఏం పని తెలుసు ఉతికే ఇట్లా. వాడు ఏం పని?
ఏంటిది డాడీ ఇది?
అక్క
అక్క ఇన్నే ఉందిగా. కాదు, ఇదేంది చెప్పు, ఇదేంది?
చెల్లు చెల్లు
ఏం చేయను? పప్పు చేయను.
పప్పు
<laughs> మెల్లగా మెల్లగా.
ఇంటికని ఇంకా మేము ఎప్పుడు వచ్చేది తెలియదు మళ్ళా. వాళ్ళకైనా తెలుసు కాబట్టి.
టెంకాయలు కాసినాయి అంటాడు.
గట్ల అనుకోవద్దు. ఆ గట్ల చేయడం ఉంది కదా మొత్తం. చూసినా చూసినా లోపల పెడుతుంది మళ్ళా. చూసినా
నువ్వు చూడు, తమ్ముళ్ళాక నువ్వు చూడు.
ఇది మంచిదా నాన్న? అది మంచిదేనా?
చూసినా ఏ మంచిదే.
కాస్తుందా కాయలు?
కాయ మరి ఎప్పుడన్నా ఒకటి కాస్తుంది అంతే, ఒకటి రెండు అంతే. మునగ చెట్ట హలో. మంచిగా.
పెద్దమ్మ వస్తుందా?
నేను దింపుతా. ఇది అయింది, ఇది అయింది.
ఉన్నాయా?
ఉన్నాయి కొన్ని, అదిగో ఇట్లున్నాయి.
ఏ అవైతే కసిరి ఉంటాయి నాయన. పండు చింది కింద చెయ్యి ఎందుకు పెడుతున్నావురా?
అది ఇంత లావ్ అవుతుంది అది.
ఆగు, నేను తెస్తారా.
ఒకటి తీసుకో నైనా, ఒకటి తీసుకో పెద్దడా, ఒకటి తీసుకో తీసుకో తీసుకో
అదా, అది కూడా ఇంతే అమ్మమ్మ, దీనికన్నా లావు ఉందా అది?
తెంపాలి, బాగానే ఉంది.
తీసుకో.
ఏంటిదక్క?
ఏం ఆడుకుంటా నేను?
ఏ అంత చిన్న కాదు నాయన, అది చెమ్మడైతే అంట దాని టేస్ట్ ఉండవు, టేస్ట్ అట్లా ఉంటే. చెట్టు మంచి చెట్టు.
ఇటున్నాడు, ఇటున్నాడు. జడి విన్నంటే ఎత్తుకో.
దిగాలి.
దిగడంట.
ఏ దిగుతాడు కదా, ఆ కమాన్ పోతాడు. అరే అరే, ఇట్లా అట్లా check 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 అట్లా మళ్ళీ.
అరే అక్క.
ఓకే, నువ్వు పిలుసు, పిలుసునా, పిలుసు.
తాతాను.
తాతాను.
నువ్వు అనుపండు రాణి.
బిడ్డలకు రాత్రి లేవకుండా వండుతారు ఫస్ట్.
దిగనంటే దిగు ఫోటో. ఫోటో దిగు, డాడీ ఫోటో తీసి పో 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 పో.
ఆడ నిలబడ్డాడు, ఫోటో తీస్తా.
ఏ కాలు మంచిగా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా.
ఓ ఇక్కడ.
కాలు మంచి.